Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే కనుక స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మీ నేమ్స్తో ఎనర్జీస్ అనేవి చెక్ చేయడం జరుగుతుందనమాట. బట్ మీరు ఎక్కువగా వెయిటింగ్ చేయలేము అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు పర్సనల్ రీడింగ్స్ అనేవి తీసుకోండి. పర్సనల్ రీడింగ్ ఫ్రీ కాదండి, ఛార్జబుల్. అలాగే మీరు చేసే లైక్ వల్ల కూడా ఈ వీడియో ఇంకా వేరే వాళ్ళకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. అలాగే ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అవ్వచ్చు, అన్మ్యారీడ్ అవ్వచ్చు, ఎవరైనా కూడా ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఇది వర్తిస్తుంది అనమాట. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీరు ఈ వీడియో చూస్తున్న టైంలో మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకోవచ్చు. Five of pentacles starting card. అంటే బ్రేక్ అయిపోయిన మీ రిలేషన్ గురించి, అంటే మనీ గురించి. ఇక్కడ మనీ కారణంగానే ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లో నుంచి అయితే వాకౌట్ అయిపోయారనమాట పాస్ట్లోని. ఇప్పుడు దాని గురించి ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తున్నారు అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట. అంటే సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలు అనేవి కనిపిస్తున్నాయి మనకి. నైన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, the high priestess వచ్చింది, డెవిలిస్ ఎనర్జీ కూడా, the lovers card, three of pentacles, two of pentacles, ace of pentacles. చూసారు కదా ఇక్కడ ఎనర్జీస్ ఏ విధంగా వస్తున్నాయో. అంటే మీ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయింది మనీ కారణంగానే అనమాట. అంటే ఇక్కడ తను ఎంజాయ్మెంట్ కోసం, అంటే హ్యాపీగా లైఫ్ అనేది ఎంజాయ్ చేయాలి, లగ్జరీగా గడపాలి, అంటే తను ఎక్కువగా ఏవైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా తన లైఫ్లోకి రావాలి. అలా ఎవరైతే తనకి ఇన్వెస్ట్ చేస్తారో, ఎవరైతే తన అవసరాలు తీరుస్తారో వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారనమాట మీ పర్సన్. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని చూస్ చేసుకుంటే తన ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవేమీ కూడా జరగవు, తను ఊహించుకున్నది ఏమీ కూడా జరగదు. బట్ వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్తే, వేరే వాళ్ళని చూస్ చేసుకుంటే తనకి ఆ ఎంజాయ్మెంట్ అనేది జరుగుతుంది. Eight of cups, three of wands, three of swords, five of swords, మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో 10 of swords వచ్చింది, 8 ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, నైట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, the star cards కూడా వచ్చింది. Five of swords clarification card, ace of wands వచ్చింది మనకి. అలాగే సెలబ్రేషన్ చెప్పాను కదా. ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ షాపింగ్స్ వెళ్ళడం, ఇంట్రెస్ట్గా ఉండడం కానీ, సెలబ్రేషన్స్ అంటే పార్టీస్ అవ్వచ్చు, ఎంజాయ్మెంట్ లైఫ్ అంటే తను ఒక ఎంజాయ్మెంట్ లైఫ్ అనేది లీడ్ చేయాలి అని చెప్పి వ్యక్తి వేరే వాళ్ళ లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట. ఇక్కడ 8 ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మనకి ఎక్కువగా మనీ అనేది రిప్రజెంట్ చేస్తుంది. అలాగే ఇక్కడ అట్రాక్షన్తో కూడా వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. బట్ ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. తను ఎటువంటి ఎంజాయ్మెంట్ కావాలి అని చెప్పి ఈ వ్యక్తి వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళిద్దరికీ సెట్ అవ్వట్లేదు అనమాట. అంటే వాళ్ళిద్దరి మధ్యన కూడా బ్రేక్ డౌన్స్ అనేవి జరుగుతున్నాయి, అంటే ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేవి జరుగుతున్నాయి అనమాట. ఇద్దరి మధ్యన కూడా రిలేషన్ అనేది సరిగ్గా లేదు అనేది మనకైతే అర్థమవుతుంది. మేబీ మీ పర్సన్ వాళ్ళ నుంచి ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవి వాళ్ళు ఇవ్వలేకపోవడం కానీ, మీ పర్సన్ బిహేవియర్ అంటే ఇక్కడ డెవిలిష్ బిహేవియర్ కదా మీ పర్సన్ది, ప్రాక్టికల్ పర్సన్ కదా ఈ వ్యక్తి. అంటే కమిట్మెంట్ అనేది మీకే కాదు, తను ఎవరికి కూడా కమిట్మెంట్ అనేది అంత త్వరగా ఇచ్చే వ్యక్తి కాదనమాట. దానివల్ల తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఏంటంటే ఈ వ్యక్తికి ఎంత ఇన్వెస్ట్ చేసినా, తన అవసరాలు ఎంత తీర్చినా కూడా, అంటే తన లగ్జరీ లైఫ్ అనేది లీడ్ చేయాలనుకుంటున్నారు కదా, అవన్నీ కూడా ఆ వ్యక్తి చూసుకున్నా కూడా ఇక్కడ మీ పర్సన్ నుంచి తనకి ఆ జెన్యున్ లవ్ అనేది కనిపించట్లేదు అనమాట. జస్ట్ అట్రాక్షన్ మాత్రమే కనిపిస్తుంది తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి. దానివల్ల ఇక్కడ మీ పర్సన్కి ఆ వ్యక్తికి కూడా ఇక్కడ గొడవలు అనేవి జరుగుతున్నాయి అనమాట, మనీ కారణంగా కూడా. ఎందుకంటే ఈ వ్యక్తికి ఎంతైతే ఇన్వెస్ట్ చేశారో ఆ మనీ అంతా కూడా మీ పర్సన్ని ఆ వ్యక్తి అడగడం అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ పాస్ట్లో మీరు కూడా ఈ వ్యక్తికి చాలా మనీ అనేది ఇన్వెస్ట్ చేశారు. చాలా వరకు కొంతమంది అయితే ఎప్పుడైతే మీ పర్సన్ని మీరు మనీ అడగడం స్టార్ట్ చేశారో అంటే ఈ వ్యక్తికి అది నచ్చక వెంటనే మీ రిలేషన్ నుంచి కూడా మూవ్ ఆన్ అయిపోయారనమాట. కొంతమంది విషయంలో అయితే అది కూడా కనిపిస్తుంది మనకి. బట్ ప్రజెంట్ ఏంటంటే మీ వ్యక్తి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కొంతమందితో మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ పెట్టే టార్చర్ ఏదైతే ఉందో ఆ టార్చర్ని భరించలేకపోతున్నారనమాట మీ పర్సన్. ఎందుకంటే తను మీ పర్సన్కి ఇన్వెస్ట్ చేశారనమాట. తన అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీర్చారు. దానివల్ల మీ పర్సన్ని డామినేట్ చేస్తున్నారనమాట. మీ పర్సన్కి ఆ టార్చర్ అనేది చూపిస్తున్నారనమాట. ఆ టార్చర్ అనేది ఈ వ్యక్తి పడలేకపోతున్నారు. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నట్టు మనకైతే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఎంత లగ్జరీ లైఫ్ అనేది లీడ్ చేయాలి అని చెప్పి వెళ్ళినా కూడా ప్రజెంట్ ఈ వ్యక్తి లైఫ్లో బర్డన్గానే ఫీల్ అవుతున్నారనమాట. హ్యాపీనెస్ అనేది లేదు. అంటే స్టార్టింగ్లో ఈ వ్యక్తికి ఆ హ్యాపీనెస్ అంతా కూడా దొరికింది అదర్ పర్సన్ నుంచి, అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి నుంచి. మీ పర్సన్ అయితే ప్రజెంట్ చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారనమాట. తన లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేదు. చూసారు కదా, 3 ఆఫ్ కప్స్ అంటే హ్యాపీనెస్ సెలబ్రేషన్స్. తను ఏవైతే ఊహించుకున్నారో అవి ఏమీ లేవన్నమాట, జరగట్లేదు కూడా తన లైఫ్లో. ఈ విధంగా ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండి చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు అనేది మనకి ప్రజెంట్ లైఫ్లో తను ఉన్నట్టయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వ్యక్తి 5 ఆఫ్ సోర్డ్స్ చూసారు కదా, ఇక్కడ తన్ని బంధించి ఇక్కడ చూస్తున్నారు కదా, బంధించి ఇక్కడ తాడుతో ఏ విధంగా అయితే కట్టి టార్చర్ పెడుతున్నారో ఆ విధంగానే తను చూస్ చేసుకున్న వ్యక్తి మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఇక్కడ ఎవరినైతే చూస్ చేసుకున్నారో ఆ వ్యక్తి టార్చర్ అనేది పెడుతున్నారనమాట. చాలా వరకు కొంతమందికి అయితే ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా బ్లాక్మెయిల్ చేయడం కానీ, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ అవసరాలు తీర్చడం కోసం ఆ వ్యక్తి తన మనీ అనేది ఖర్చు పెట్టడం కానీ, షాపింగ్స్ తీసుకువెళ్ళడం కానీ, గిఫ్ట్స్ ఇవ్వడం కానీ, ఇలాంటి మీ పర్సన్ ఏదైతే ఎంజాయ్మెంట్ కోరుకున్నారో అదంతా కూడా ఇచ్చారనమాట. బట్ ఇక్కడ ఇద్దరి మధ్యన కూడా కొన్ని విషయాల్లో ఇక్కడ సెట్ అవ్వలేదనమాట. ఎందుకంటే మీ పర్సన్ ఏంటంటే జస్ట్ తన అవసరం కోసమే తన లైఫ్లోకి వచ్చారు. బట్ తనలో అయితే లవ్ అనేది లేదు, జెన్యున్ లవ్ అనేది లేదు అనేది తన లైఫ్లో ఉన్న వ్యక్తికి అర్థమైపోయింది అనమాట. అర్థమైపోయి మీ పర్సన్ని అంటే ఈ వ్యక్తి ఎంతమంది లైఫ్లోకైనా అట్రాక్షన్ తోటి తన అవసరాల కోసం వెళ్తారు అని చెప్పి అర్థమైపోయి చాలా టార్చర్ అనేది పెడుతున్నారనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారు. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించడం అనేది స్టార్ట్ చేశారనమాట. ఎందుకంటే ఈ బాధని భరించలేకపోతున్నారు మీ పర్సన్. ఏంటంటే తన లైఫ్లో నుంచి ఇక్కడ మూవ్ ఆన్ అయిపోయి రావాలి అంటే బయటకు వెళ్ళిపోవాలి, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. కానీ తన లైఫ్లో ఉన్న వ్యక్తి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అంటే మీ పర్సన్తో తను గడిపిన మూమెంట్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా చూపించి, అంటే ఫిక్స్ చూపించడం కానీ ఏవైనా కూడా అవ్వచ్చు, అటువంటివి చూపించి మీ పర్సన్ అయితే బ్లాక్మెయిల్ చేస్తున్నారనమాట. దానివల్ల ఈ వ్యక్తి అయితే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకు నా కెరియర్ గురించి అవ్వచ్చు, ఎందుకు నేను మనీ గురించి, నా లగ్జరీ లైఫ్ గురించి ఈ వ్యక్తి లైఫ్లోకి వచ్చాను అని చెప్పి వ్యక్తి అయితే చాలా బాధపడుతున్నారనమాట. 10 ఆఫ్ స్వార్డ్స్ అంటే తన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే ప్రజెంట్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి లైఫ్లోకి రాకుండా ఉంటే బాగుండు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. ఎందుకంటే తన లైఫ్లో ఉన్న వ్యక్తి మీ పర్సన్కి చాలా టార్చర్ అనేది చూపిస్తున్నారు. మీ పర్సన్కి అర్థమైందనమాట, ఆ వ్యక్తితో జర్నీ చేయడం అనేది ఇంత కష్టంగా ఉంటుంది అని చెప్పి మీ పర్సన్కి అర్థమైంది. పాస్ట్లో ఈ వ్యక్తి ఏ విధంగా మిమ్మల్ని బాధ పెట్టారో, టార్చర్ పెట్టారో, ఈ వ్యక్తి వల్ల మీరైతే చాలా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేశారు కదా. ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఈ థర్డ్ పర్సన్ తనకు అంతే టార్చర్ అనేది చూపిస్తున్నారనమాట. ఇప్పుడు ఆమెతో ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా ఆ వ్యక్తితో జర్నీ అనేది చాలా కష్టం అన్న విషయం ఈ వ్యక్తికి అర్థమైందనమాట. అందరూ కూడా మీలాంటి వ్యక్తులు ఉండరు అనేది కూడా ఈ వ్యక్తికి ఒక క్లారిటీ అనేది వచ్చింది అనేది మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే మీరు లవ్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేశారనమాట ఆ వ్యక్తి విషయంలోని. గిఫ్ట్స్ కావాలి, షాపింగ్స్, టూర్స్, ఈ విధంగా మీరు ఏవి కూడా మీరు ఆశించలేదనమాట. బట్ ఈ వ్యక్తి ఏంటంటే అవన్నీ ఆశించి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు. బట్ మీలాంటి వ్యక్తి తన లైఫ్లో ఉన్న వ్యక్తి కాదు, చాలా టార్చర్ అనేది చూపిస్తున్నారు అని చెప్పి వ్యక్తి అయితే తెలుసుకున్నారనమాట. తెలుసుకుని మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. చూసారు కదా, మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారో ఆ టైంలో ఈ వ్యక్తి అంటే మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారనమాట. ఈ జరిగింది ఏదైతే ఉందో అంటే మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు కదా, అదంతా కూడా మళ్ళీ బ్యాక్ అంటే వెనక్కి వెళ్ళిపోతే బాగుండు, నేను నా పాస్ట్ పర్సన్ తోటే రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తూ ఉంటే బాగుండు, నేను అనవసరంగా ఈ స్టెప్ అనేది నేను తీసుకున్నాను అని ఈ వ్యక్తి ఏంటంటే మేనిఫెస్టింగ్ చేసుకున్నట్టయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే చాలా ఎమోషనల్గా ఈ వ్యక్తి అయితే బాధపడుతున్నారనమాట. తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి అయితే ఈ వ్యక్తి అయితే వెళ్ళిపోయారనేది మనకైతే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వ్యక్తికి అయితే అర్థమవ్వింది, అంటే మీతో ఉన్న రిలేషనే బాగుంది అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. మళ్ళీ ఈ కాలం అంతా కూడా వెనక్కి వెళ్ళిపోయి ఎక్కడైతే మీ రిలేషన్ బ్రేక్ చేశారో అక్కడికి మీ పర్సన్ అయితే వెళ్ళిపోవాలి. మళ్ళీ మీ ఇద్దరు కూడా హ్యాపీగా ఇక్కడ లైఫ్ అనేది ఈ విధంగా సెలబ్రేషన్స్ ఎంజాయ్ చేయాలి. మీరు చూపించే జెన్యున్ లవ్ ఏదైతే ఉందో ఆ లవ్ అనేది ఈ వ్యక్తి పొందాలి. ఆ కేరింగ్ అనేది ఈ వ్యక్తి చూడాలి. మీరు చూపించే కేరింగ్, ఆ ఎఫెక్షన్, ఆ ఎఫర్ట్స్ ఇవన్నీ కూడా మళ్ళీ తన లైఫ్లోకి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారనమాట. మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి వెళ్ళిన దారి ఏదైతే ఉందో అది కష్టం అని చెప్పి వ్యక్తికి ఒక క్లారిటీ వచ్చిందనమాట. నైట్ ఆఫ్ స్వార్డ్స్ అంటే తన లైఫ్లో ఎవరైతే ప్రజెంట్ ఉన్నారో ఆ వ్యక్తి ఉన్నా కూడా ఇక్కడ పాస్ట్ లైఫ్లో మీ గురించి మాత్రం ఈ వ్యక్తి అయితే ఎక్కువగా థింక్ చేస్తున్నారు అనేది మనకైతే ప్రజెంట్ తెలుస్తుంది అనమాట.
అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనే ఆలోచనలు ఈ వ్యక్తి అయితే చేస్తున్నారు అనేది మనకైతే అర్థమవుతుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ అన్నీ కూడా మనకి పెంటికల్స్ వచ్చినాయి. అంటే ఇక్కడ ఈ వ్యక్తి పాస్ట్లో మనీ ఇంపార్టెంట్, మనీ లైఫ్ అనేది ముందుకు తీసుకువెళ్తుంది, ఇలాంటి ఆలోచనలు అనేవి చేశారనమాట. బట్ ఇప్పుడు ప్రజెంట్ మనీ కన్నా ఇక్కడ లవ్ ఇంపార్టెంట్. మనపై ఎక్కువ లవ్ చూపించేవాళ్ళు, కేరింగ్ చూపించేవాళ్ళు మనతో ఉంటేనే మన లైఫ్ అనేది బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది అని చెప్పి ఇప్పుడు అర్థమైందనమాట ఈ వ్యక్తికి. ఇప్పుడు ఆలోచిస్తున్నారు మళ్ళీ మీతో. ఇక్కడ ఏస్ ఆఫ్ హ్యాండ్స్ అంటే ఇక్కడ రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలి అనే ఆలోచనలు ఈ వ్యక్తి చేస్తున్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ మీరు ఎప్పుడైతే ఈ వీడియో మీరు చూస్తారో ఆ టైంలో మీ పర్సన్ ఆలోచనలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ చాలా వరకు మనకి 6 నెంబర్ కనిపిస్తుంది, 8 కనిపిస్తుంది, 17 కనిపిస్తుంది, 10 కనిపిస్తుంది, 15 కనిపిస్తుంది, 5 నెంబర్ కనిపిస్తుంది, 8 నెంబర్ కనిపిస్తుంది, అలాగే 3, 9 నెంబర్ ఒకటి కనిపిస్తుంది అనమాట, 2 ఒకటి, 17. అలాగే ఇక్కడ లెటర్స్కి వచ్చేసరికి టీ లెటర్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అలాగే ఏ లెటర్, పి లెటర్ కనిపిస్తుంది, కే లెటర్ కనిపిస్తుంది, జీ లెటర్ కనిపిస్తుంది, ఆర్ లెటర్ ఒకటి, ఎస్ లెటర్ ఒకటి కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి ఏమైనా స్టెప్ తీసుకునే ఛాన్స్ ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఇక్కడ చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు అనేది మనకైతే తెలుస్తుంది అనమాట. తన్ని తను ఎంత డిఫెండ్ చేసుకోవాలి అని చెప్పి వ్యక్తి ట్రై చేస్తున్నా కూడా ఇక్కడ తన్ని తను డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అది కూడా ఏమిటంటే మనీ. తను మనీ గురించే కదా వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు. అంటే మనీ ఎవరి దగ్గర ఉంటే, ఎవరు ఎక్కువగా మనీ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళపైన ఈ వ్యక్తి చాలా ఈజీగా వెళ్ళిపోయి వాళ్ళ లైఫ్లోకి వాళ్ళపై డిపెండ్ అయ్యే వ్యక్తి అనమాట. చూసారు కదా మనకి ఎంత యాక్యురేట్గా వచ్చిందో కార్డు.
అంటే తన లైఫ్లో సక్సెస్ అనేది లేదు అనేది ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. చెప్పాను కదా, మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు అనేది మనకైతే తెలుస్తుంది అనమాట. హ్యాపీనెస్ కోసం ఈ వ్యక్తి వెళ్ళారు, బట్ హ్యాపీనెస్ అనేది లేదు. దానివల్ల ఈ వ్యక్తి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, చాలా సఫర్ అవుతున్నారు. మళ్ళీ తన లైఫ్లో హ్యాపీనెస్ అనేది రావాలి అంటే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి వ్యక్తి అయితే మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారనమాట. మనకి 2 కార్డ్స్ సెలబ్రేషన్ కార్డ్స్ వచ్చాయి. ఆ విధంగానే the star cards కూడా వచ్చిందనమాట. ప్రజెంట్ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఇక్కడ చాలా గట్టిగా కోరుకుంటున్నారు అనేది మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే మీతో ఉంటేనే తను హ్యాపీగా ఫీల్ అవుతారు, హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తారు. ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తితో ఉంటే తన లైఫ్ అనేది ఈ విధంగానే, అంటే లైఫ్ అంతా కూడా ఏదో ఒక రకంగా బాధపడుతూనే ఉండాలి అనేది ఈ వ్యక్తికి అర్థమైందనమాట. మళ్ళీ మీతో లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి ఈ వ్యక్తి అనుకుంటున్నారు. కానీ భయం అనేది కనిపిస్తుంది అనమాట. స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. ఎక్కువగా ఈ వ్యక్తి భయపడుతున్నారు మీ దగ్గరికి రావాలి అంటే, ఎందుకంటే మీరు ప్రజెంట్ ఏంటంటే చాలా హీల్ అవుతున్నారు కదా, ఎంపరర్లా కనబడుతున్నారు అనమాట. ఈ వ్యక్తికి చాలా కోపంగా మీరు ఉన్నారు అనే విధంగా ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. అందుకనే ఇక్కడ మీ దగ్గరికి వస్తే మీరు ఏమైనా ఈ వ్యక్తిని నిలదీస్తారు, ఆర్గ్యుమెంట్స్ అనేవి చేస్తారు, అంత ఈజీగా మీరు మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేయరు అనేది ఈ వ్యక్తికి అయితే తెలిసిందనమాట. మీ దగ్గరికి వచ్చి ఇక్కడ తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలి అని చెప్పినా కూడా తన పాస్ట్లో మిమ్మల్ని దూరం పెట్టి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు కదా, దాని గురించి మీరైతే అడుగుతారు. చూసారు కదా ఎంత యాక్యురేట్గా వస్తున్నాయి కార్డ్స్ అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచనలు అనేవి చేస్తున్నారనమాట. ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారు, కానీ మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలు అనేవి ఉన్నాయి. తను ఎందుకు మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారు వేరే వారి లైఫ్లోకి అనేది కూడా ఆలోచిస్తున్నారనమాట. తను ఎంత మిస్టేక్ చేశారు మనీ గురించి, తన కెరియర్ గురించి, తన స్వార్థం గురించి, ఇక్కడ డెవిలిస్ ఎనర్జీస్ తోటి అని చెప్పి వ్యక్తి ఫీల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు అనేది మనకైతే తెలుస్తుంది అనమాట. టైం అనేది ఇక్కడ మనకి పడుతుంది, ఎందుకంటే ఈ వ్యక్తి టైం అనేది చూసుకుంటున్నారు అనమాట. ఎందుకంటే మీరు అంత ఈజీగా ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చెయ్యరు అనే విషయం ఈ వ్యక్తికి అర్థమైంది. మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయనేది కూడా చెక్ చేయొచ్చు. మీరు ప్రజెంట్ అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారనమాట. అందుకే ఈ వ్యక్తి భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అదే చేస్తున్నారు. యూనివర్స్ పైన మీరు భారం అంతా వేసి మీ లైఫ్ అనేది మీరు లీడ్ చేస్తున్నారు అనేది మనకైతే తెలుస్తుంది అనమాట.
మీలో చాలా బిగ్ చేంజెస్ అనేవి వచ్చాయి అనమాట. అంటే మీరు అసలు ఇంత స్ట్రాంగ్గా మారుతారు అని చెప్పి మీరు ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ అంత స్ట్రాంగ్గా మీరైతే మారారు. మీ న్యూ లైఫ్కి మీరు welcome చెప్పారనమాట. అంటే మీ లైఫ్లో పాసిబిలిటీ అవ్వవు అనుకున్నవన్నీ కూడా పాసిబిలిటీ అవుతున్నాయి అనమాట. అంత చేంజెస్ అనేవి మీలో వచ్చాయి మీ ఎనర్జీస్ని బట్టి. అందుకని ఈ వ్యక్తి అంత భయపడుతున్నారు అనేది మనకి క్లారిటీ వచ్చిందనమాట. మీరు యూనివర్స్ని నమ్ముకున్నారు, యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి మీరు తీసుకుంటున్నారనమాట. మీ లైఫ్లో మీరు హీల్ అవ్వి, అంటే మీ లైఫ్లో మీరు చాలా చేంజ్ అయ్యారనమాట. అది ఎక్కువగా కనిపిస్తుంది. పాస్ట్లో ఏ విధంగా అయితే మీ పర్సన్ గురించి ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉండేవారో ఇప్పుడు అలా ఉండట్లేదు అనమాట. అంతా కూడా యూనివర్స్ పైన ఆ భారం వేసి మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ పర్సనల్ రీడింగ్ తీసుకున్నప్పుడు మీ ఎనర్జీస్ని బట్టి చెక్ చేయడం జరుగుతుందనమాట. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఈ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరు క్లెయిమ్ చేసుకోండి. దానివల్ల ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బట్ మీ పర్సన్ మీ గురించి అయితే చాలా జెన్యున్గా ఆలోచిస్తున్నారు. చాలా అంటే తన తప్పు తెలుసుకున్నారనమాట. మీలాంటి వ్యక్తిని వదిలిపెట్టి వెళ్ళిపోవడం చాలా తప్పు చేశాను అనే విధంగా ఈ వ్యక్తి అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు కనుక అందరూ కూడా క్లెయిమ్ చేసుకోండి ఈ ఎనర్జీస్ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.